Dear viewers, good evening and welcome back to one more interesting and useful session. నేను Sharmila, MBA department HOD, Newton's group of colleges, Macherla. ఎప్పటి నుంచో నేను ఈ వీడియో చేయాలి అన్న కమిట్మెంట్తో ఉన్నప్పటికీ కూడా బిజీ స్కెడ్యూల్ ఉండటం వల్ల వీడియో చేయలేక డిలే చేసుకుంటూ వచ్చాను. బట్ ఫార్చునేట్లీ ఈరోజు నాకు కొంచెం టైం దొరికింది కాబట్టి ఈ వీడియోని కావాలని కమిట్మెంట్తో చేస్తున్నాను. అండ్ ఈ వీడియో అనేది చాలా యూస్ఫుల్గా ఉంటుంది కాబట్టి మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ నియర్ అండ్ డియర్కి కూడా షేర్ చేయండి. ఇన్ కేస్ మీరు ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే please give your support through the subscription. ఇక కంటెంట్ ఏంటో చూద్దాం. ఇక్కడ మనకి స్క్రీన్ మీద కనిపిస్తున్న ప్రోడక్ట్స్ అన్నీ కూడా మనకి చాలా పరిచయం ఉన్న ప్రోడక్ట్సే. ఒక మాటలో చెప్పాలి అంటే మనం రెగ్యులర్ లైఫ్లో మోస్ట్ కామన్గా యూజ్ చేసేటువంటి ప్రోడక్ట్స్ ఇవి. సో ఇక్కడ నేను ఒక సింపుల్ ఎగ్జాంపుల్గా ఈ ప్రోడక్ట్ని చూపిస్తున్నాను. మనలో ప్రతి ఒక్కరు మార్నింగ్ నిద్ర లేచిన దగ్గర నుంచి మళ్ళీ నైట్ నిద్రపోయే వరకు కూడా మన డైలీ రొటీన్లో ప్లాస్టిక్ అనేది రకరకాలుగా ఇన్వాల్వ్ చేస్తూ ఉన్నాం. ప్లాస్టిక్ యూటిలిటీ వల్ల వచ్చేటువంటి మొట్టమొదటి నష్టం ఏమిటి అంటే క్యాన్సర్. క్యాన్సర్ అంటే వాళ్ళకి క్యాన్సర్ వచ్చింది, వీళ్ళకి క్యాన్సర్ వచ్చింది అని వింటుంటాం కదా, ఆ క్యాన్సర్ అనుకుంటాం. క్యాన్సర్ అనేది ఎవరికో వచ్చేది కాదు, అది ఎవరికైనా వచ్చేది. సో మనము మన వంతుగా జాగ్రత్త వహించడం అనేది మన బాధ్యత. చాలామంది తల్లిదండ్రులు పిల్లల గురించి ఎన్నో రకాలుగా ఆలోచిస్తూ ఉంటారు. పిల్లలకి ఎలాంటి ప్రోడక్ట్స్ అయితే బాగుంటుంది, ఎలాంటి ప్రోడక్ట్స్ అయితే మన పిల్లలకి మంచి కంఫర్టబిలిటీ ఉంటుంది, అలాగే మన పిల్లలు యూనిక్గా కనిపిస్తారని. మీరు ఒక్కటి ఆలోచించాలి, ఫస్ట్ సేఫ్టీ అనేది ఇంపార్టెంట్. చాలామంది తల్లిదండ్రులు పిల్లలకి రంగురంగుల ప్లాస్టిక్ ఐటమ్స్ తీసుకొస్తూ ఉంటారు. చూడడానికి చాలా అట్రాక్టివ్గా ఉంటాయి అండ్ రీజనబుల్ ప్రైసెస్లో అవైలబుల్గా ఉంటాయి. ఒకటి పగిలిపోయినా కానీ బాధపడాల్సిన పని లేదు, మరొక 10 రూపాయలు 20 రూపాయలు పెట్టి మళ్ళీ ఇంకొకటి రీప్లేస్ చేయొచ్చు అన్న ఇంటెన్షన్, అలాగా ఎన్నో రీజన్స్ ఉంటాయి. బట్ మీరు కనుక లోతుగా ఆలోచించినట్లయితే మీరు మీ పిల్లలకి సెక్యూరిటీ, సేఫ్టీ అనేది డ్యామేజ్ చేస్తున్నారు. సపోజ్ నేను చెప్తాను, ఇక్కడ మనకి ప్లాస్టిక్ టంబ్లర్ ఉంది. నేను ఇక్కడ మీకు 2 ప్లాస్టిక్ టంబ్లర్స్ చూపిస్తున్నాను. ఒకప్పుడు నేను కూడా ఈ టంబ్లర్స్ని యూజ్ చేశాను, రైట్, నా కిడ్స్కి. బట్ నేను ఒకసారి కమిట్మెంట్తో ఆలోచించాను. అన్ఎడ్యుకేటెడ్ పీపుల్ అంటే సరే, తెలుసో తెలియకో ప్లాస్టిక్ గురించి అవగాహన లేక మిస్టేక్ చేస్తున్నారు. బట్ చదువుకుని ఉండి మనం కూడా ఇదే మిస్టేక్ చేస్తే ఎలాగా అన్న ఒక చేంజ్తో ఈ ప్లాస్టిక్ టంబ్లర్స్ని స్టీల్ టంబ్లర్తో రీప్లేస్ చేశాను. మీరు బాగా చూస్తే ఇది నార్మల్గా ప్లాస్టిక్ టంబ్లర్ అనేది మనకి 10 రూపీస్ నుంచి కూడా అవైలబుల్ ఉంటాయి. ఈ టంబ్లర్ కొంచెం క్వాలిటేటివ్, సో ఇది 70 రూపాయలు అన్నమాట మార్కెట్లో. సో ఇలాగా ఈ రెండు టంబ్లర్స్ 70, అలాగే ఇంకో 70, మొత్తం టోటల్ 140 రూపీస్. ఓకేనా? ఈ 140 రూపీస్లో 2 టంబ్లర్స్ మనకు వచ్చాయి. అలాగే ఈ సింగిల్ స్టీల్ టంబ్లర్ ఏదైతే ఉందో ఇది ఒక్కటే 140 రూపీస్. అంటే మీకు రెండు ప్లాస్టిక్ టంబ్లర్స్ కొనటానికి ఎంత ఖర్చు అయితే అవుతుందో దానికి ఈక్వల్గా ఈ స్టీల్ టంబ్లర్ కాస్ట్ అనేది ఉంది. ప్లాస్టిక్ ఐటమ్స్ని మోర్ ఓవర్ మీరు స్టోరబిలిటీ కోసం యూస్ చేస్తే తప్పు లేదులే, కానీ కొంతవరకు మ్యాక్సిమం మీరు హాట్ ఐటమ్స్ పెట్టడానికి అసలు యూస్ చేయకూడదు. దానికి రీజన్ ఏంటంటే చాలా సింపుల్. మనము జస్ట్ ఒక polythene cover, black colour polythene cover ఏదైతే ఉంటుందో దాన్ని టచ్ చేసి చేతులు కడుక్కోకుండా మైక్రోస్కోపిక్ వ్యూలో చూస్తే మన చేతులకి కొన్ని వేల లక్షల ప్లాస్టిక్ స్పోర్స్ అంటుకొని ఉంటాయంట. సో అలాంటిది మీరు వేడివేడి సాంబారు లేదా వేడివేడి రసం, అలాగే వేడివేడి కర్రీస్ ఈ ప్లాస్టిక్ బాక్సెస్లో పిల్లలకి ప్యాక్ చేసి ఇచ్చారే అనుకోండి, డెఫినెట్గా ఈ ప్లాస్టిక్ ఐటమ్స్లో నుంచి కొన్ని వేల లక్షల ప్లాస్టిక్ స్పోర్స్ అనేవి ఫుడ్లో కలిసిపోతాయి. సో ఆ ఫుడ్ ఇండైరెక్ట్లీ పాయిజన్తో సమానం. మనకు తెలియకుండా ప్రతిరోజు ఇలాంటి ప్లాస్టిక్ ఐటమ్స్లో పిల్లలకి బాక్స్ అనేది పెట్టడం వల్ల స్లో పాయిజనింగ్ అనేది జరుగుతుంది. ఒకసారి ఒక ప్లాస్టిక్ కంటైనర్లో తీసుకున్న ఫుడ్ ద్వారాగా కొన్ని వేల లక్షల ప్లాస్టిక్ స్పోర్స్ బాడీలోకి ఎంటర్ అవుతాయి. ఇవి ఎడిబుల్ కావు, అంటే డైజెషన్ అవ్వవు అన్నమాట, మన బాడీ దాన్ని తీసుకోదు. సో అలా ఎప్పుడైతే ఎడిబుల్గా ఉండవో అవన్నీ కూడా బాడీలో వేస్టేజ్ కింద ఒక చోట రీకలెక్ట్ అవుతుంది. ఎందుకంటే మన బాడీ అనేది మోస్ట్ మిరాకులస్ సిస్టమ్ అన్నమాట. సో అది ఏదైతే బాడీలోకి మనకి అనవసరపు స్పోర్ట్స్ ఆఫ్ ప్లాస్టిక్ వస్తాయో వాటన్నిటినీ రీకలెక్ట్ చేస్తుంది. అలా రీకలెక్ట్ చేసినప్పుడు మన బాడీకి ఇమ్యూన్ సిస్టమ్ అనేది సపోర్టివ్గా ఉంటే నో ప్రాబ్లం. సపోర్టివ్గా లేని పక్షంలో ఇవి క్యాన్సర్ కణాలుగా రూపాంతరం చెందుతాయి. అంటే స్లోగా ప్రతిరోజు మీరు తీసుకునేటువంటి ఈ ప్లాస్టిక్ స్పోర్స్ అన్నీ కూడా క్యాన్సర్కి కాజ్ అవుతాయి. వాటిని మీరు సైంటిఫిక్గా క్యార్సినోజెనిక్ ఏజెంట్స్ అంటారు. సో ఈ క్యార్సినోజెనిక్ ఏజెంట్స్ ఫస్ట్ బాడీలో క్యాన్సర్ కణాలని ఉత్పత్తి చేస్తాయి. తర్వాత స్టేజెస్ అండ్ స్టేజెస్గా ఫైనల్గా క్యాన్సర్ అని తేలుతుంది.
సో దయచేసి ఎవరు కూడా పేరెంట్స్ ఎట్టి పరిస్థితుల్లో పిల్లలకి స్నాక్ ఐటమ్స్ ఇవ్వడానికైనా లంచ్ బాక్సెస్కైనా ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి ప్లాస్టిక్ ఐటమ్స్ని యూజ్ చేయొద్దు అని నా పర్సనల్ అప్పీల్. ప్లాస్టిక్ ఐటమ్స్ కూడా మీరు చూడండి, త్వరగా పగిలిపోతూ ఉంటాయి, అలాగే కలర్ షేడ్ అవుతూ ఉంటాయి, కొన్నాళ్ళకి అట్రాక్టివ్గా కనిపించకుండా పోతూ ఉంటాయి. మీరు మళ్ళీ కొనుక్కోవాలి. ఇప్పుడు సపోజ్ ఇది 70 రూపాయలు అనుకోండి, ఇది 1 ఇయర్ పనిచేస్తుంది. తర్వాత ఇది పెద్దగా అట్రాక్టివ్గా అనిపించదు, పాతదైపోయింది, కలర్ షేడ్ అయిపోయిందని మనం తీసి పక్కన పెట్టేసి మరొకటి 70 రూపాయలు పెట్టి కొంటాం. అప్పుడైనా 70 70 140 అయ్యాయి. సో ఇదేదో ఒక 140 రూపాయలు పెట్టి స్టీల్ ఐటమే కొన్నారనుకోండి, మీకు అది ఫర్ ఎవర్ యూస్ఫుల్గా ఉంటుంది. మినిమం ఏ స్టీల్ ఐటమ్ అయినా కానీ మనం యూజ్ చేసేటువంటి మన హ్యాబిట్ ఆఫ్ ప్రొసీజర్ని బట్టి కనీసం 10 నుంచి 15 సంవత్సరాలు గ్యారంటీగా యూజ్ చేయొచ్చు. ఇంకొక విషయం, ఈ ప్లాస్టిక్ అనేది అవుట్ సైడ్ ఉంది కదా, సో దీనివల్ల మనకి ఎలాంటి ప్రమాదం లేదు. ఆ లిడ్ కూడా స్టీల్ అండ్ ఇది వచ్చేసి జస్ట్ మనకి ఎయిర్ టైట్ అన్నమాట. ఏదైతే ఎయిర్ టైట్ ఉందో మనకి అది కంప్లీట్గా లీక్ ప్రూఫ్. నేను ఆల్రెడీ ఇందులో వాటర్ కూడా పోసి చెక్ చేశాను, కొంచెం కూడా లీకేజ్ లేదు. సో ఇది మీరు కనుక చూసినట్లయితే చాలా కంఫర్టబుల్, హెల్త్ పరంగా కానివ్వండి అండ్ పిల్లలు బ్యాగ్లో క్యారీ చేయడానికి కానివ్వండి, leak proof. And in case పిల్లలు వాడేటప్పుడు ఇవి 1-2 విరిగిపోయినా మీకు ఇవి స్పేర్ దొరుకుతాయి. జస్ట్ ఒక్కొక్కటి 10 రూపాయల్లో దొరుకుతుంది. మళ్ళీ మీరు తెచ్చుకొని యాజ్ యూజువల్గా అటాచ్ చేసుకొని వాడుకోవచ్చు. సో వీడియో మీ అందరికీ యూస్ఫుల్గా ఉంది అనుకుంటున్నాను. Thanks for watching.